Flat earth theory. మీరు first time flat earth theory గురించి వింటుంటే అందరిలాగే మీ రియాక్షన్ కూడా షాక్ అవడమో, నవ్వడమో, చీ ఎదవగోల అనుకోవడమో అవుతుంది. కానీ ఈ మధ్యకాలంలో ఈ flat earth theory చాలా ప్రాచుర్యం పొందింది. కేవలం ఏదో టైంపాస్ కోసమో కూల్గా ఉంటుందనో కాదు, విత్ సైంటిఫిక్ ప్రూఫ్స్, విజువల్ ఎవిడెన్స్తో flat earth థియరీని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంతెందుకు, మా ఆఫీస్లోనే earth ఫ్లాటా రౌండా అని చాలా డిస్కషన్ జరిగాయి. మా ఆఫీస్లో కూడా earth flat అని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు flat earth అంటే ఏంటి, దాని వెనుకున్న థియరీ ఏంటి? flat earth ఒక కదలకుండా ఉండే ఒక ఫౌండేషన్ మీద ఫిక్స్ అయి ఉంటుంది. flat earth ఒక డిస్క్లా ఉంటుంది. డిస్క్ మధ్యలో నార్త్ పోల్, నార్త్ పోల్ చుట్టూ అన్ని కాంటినెంట్స్, కాంటినెంట్స్ చుట్టూ సముద్రం, సముద్రం చుట్టూ అంటార్క్టికా ఉంటుంది. Antarctica ice wall. Antarctica ఒక ఐస్ వాల్ లాగా flat earth చుట్టూ ఉంటుంది. ఈ వాల్ 200 ఫీట్ ఎత్తు, వేల మైళ్ళు పొడుగు ఉంటుంది. ఇది భూమిని చుట్టూ కవర్ చేస్తూ ఒక వాల్లా ఉంటుంది. కెప్టెన్ కుక్ ఐస్ వాల్ పక్క నుండి 60,000 మైళ్ళు ప్రయాణించాడు. కానీ ఆ వాల్కి బ్రేక్ మాత్రం ఎక్కడా కనిపెట్టలేకపోయాడు. ఈ వాల్ గురించి మీరు ఏ హిస్టరీ పుస్తకాల్లోనూ వినుండరు. ఈ flat earth model United Nations symbol. Common people నుంచి ఎన్నో విషయాలు దాచేసే అమెరికా flat earth గురించి కూడా దాచి మన మీద ఒక జోక్ లాగా flat ఎర్త్నే వాళ్ళ సింబల్గా పెట్టుకుంది. The dome. ఈ flat earth పైన ఏముందనే దానికి చాలా థీరీస్ ఉన్నాయి. అందులో చాలామంది నమ్మేది ఈ flat earth చుట్టూ ఒక కప్పులాగా డోమ్ ఉంటుందని, ఆ డోమ్ గాలి బయటకు పోకుండా కాపాడుతుందని చెప్తారు. ఈ డోమ్ ఉందనడానికి ఎవిడెన్స్ కూడా ఉంది. ఎడ్విన్ హబుల్ తన book the observation approach to కాస్మాలజీలో మనకి కనబడుతున్న యూనివర్స్ చిన్నగా భూమి చుట్టూ స్కైడోమ్లా అతుక్కుని ఉంటుంది అని రాశారు. దీని గురించి ఇంకెక్కడ ఆయన ప్రస్తావించలేదు. సూర్యుడు చంద్రుడు. సూర్యుడు చంద్రుడు మన బుక్స్లో చదువుకున్నట్టు కోట్ల మైల్స్ దూరంలో కాకుండా మనకి చాలా దగ్గరలోనే స్కైడోమ్ లోపలే ఉంటాయి. flat earth చుట్టూ తిరుగుతూ మనకి డే నైట్ సీజన్స్ని క్రియేట్ చేస్తాయి. earth flat అని ఫ్లాట్ ఎర్తర్స్ నమ్మడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో టాప్ 10 రీజన్స్ ఇవి. రీజన్ నెంబర్ 1, nasa మనకి నిజం చెప్పట్లేదు. nasa రిలీజ్ చేసే రౌండ్ earth ఫోటోలు అసలు రియలిస్టిక్గా ఉండవు. అవన్నీ కంప్యూటర్లో క్రియేట్ చేసిన ఇమేజ్లే. చాలా ఇమేజెస్లో క్లౌడ్స్ని కాపీ పేస్ట్ చేయడం, అవే క్లౌడ్స్ రిపీటెడ్గా కనిపించడం, 666 సెక్స్ అనే క్లౌడ్స్ ఉండడం, ఇవన్నీ ఫోటోషాప్లో క్రియేట్ చేసినవే. రీజన్ నెంబర్ 2, horizon ఎప్పుడు అబ్జర్వర్తో సంబంధం లేకుండా ఎప్పుడూ ఫ్లాట్గానే ఉంటుంది. 20 మైల్స్ పైనుంచి ప్రైవేట్ బెలూన్స్, డ్రోన్స్, రాకెట్స్ తీసిన ఫొటోస్లో horizon ఎప్పుడూ ఫ్లాట్గానే ఉంటుంది. కేవలం nasa రిలీజ్ చేసే ఫోటోల్లో మాత్రమే 20+ మైల్స్ ఫోటోల్లో కూడా కర్వేచర్ కనబడుతుంది. ఎందుకంటే అవన్నీ కంప్యూటర్లో ఎడిట్ చేసిన ఫొటోస్.
Reason number 3, fluids finding and remaining level. అంటే వాటర్ ఎప్పుడు లెవెల్ మెయింటైన్ చేస్తుంది. earth నిజంగానే రౌండ్గా ఉండి విశ్వంలో తిరుగుతూ ఉంటే అసలు వాటర్ భూమి మీదే ఉండదు, ఎప్పుడో విశ్వంలోకి వెళ్ళిపోతుంది. earth flat కాబట్టే వాటర్ నిలకడగా భూమి మీద ఉంది. రీజన్ నెంబర్ 4, భూమి మీద ఉన్న నదులు పల్లం వైపు ప్రవహిస్తూ సముద్రంలోకి చేరుకుంటాయి. భూమి రౌండ్గా ఉండి తిరుగుతూ ఉంటే నదులు అడ్డదిడ్డంగా ప్రవహించాలి. నది ప్రవహించే స్పీడ్ కూడా భూమి తిరుగుతున్న స్పీడ్తో పాటు మారుతూ ఉండాలి. కానీ అలా మారదు. నది ఎప్పుడు కాన్స్టెంట్గానే ప్రవహిస్తుంది, పల్లం వైపే ప్రవహిస్తుంది. రీజన్ నెంబర్ 5, ఇంజనీర్లు ఆర్కిటెక్ట్లు కర్వేచర్ ఆఫ్ earth అనే ఫ్యాక్టర్ని బిల్డింగ్స్, రైల్వే ట్రాక్స్ నిర్మాణంలో ఎప్పుడు పరిగణలోకి తీసుకోరు. రీజన్ నెంబర్ 6, earth నిజంగానే 1000 మైల్స్ పర్ అవర్ ఈస్ట్కి తిరుగుతుంది అనుకుందాం. ఈ ఫోర్స్ మనం ఫీల్ అవ్వడమో మెజర్ చేయడమో చేయగలగాలి. కానీ ఇప్పటిదాకా హిస్టరీలో ఈస్ట్ వైపు ఫోర్స్ని ఎవరూ ఎక్స్పీరియన్స్ చేయలేదు. రీజన్ నెంబర్ 7, gravity నిజంగానే earth మీద ఉన్న బిల్డింగ్స్ని, ట్రీస్ని, మనుషుల్ని, సముద్రాల్ని ఈ రౌండ్ earth కి అతుక్కుని చేసేంత స్ట్రాంగ్ ఫోర్స్ అయితే చిన్న చిన్న పురుగులు, బర్డ్స్, ఏరోప్లేన్స్కి మాత్రం gravity ఎందుకంత స్ట్రాంగ్గా ఎఫెక్ట్ చేయలేకపోతుంది? అవి మాత్రం ఎందుకు gravity ని తప్పించుకుని ఎగురుతున్నాయి? రీజన్ నెంబర్ 8, సముద్రాన్ని రౌండ్ earth కి స్టిక్ చేసి ఉంచేంత స్ట్రాంగ్ పవర్ gravity అయితే సముద్రంలో చేపలు ఆ ఫోర్స్కి లోనవ్వాలి కదా, అవి మాత్రం gravity కి లోన్ అవ్వకుండా ఎందుకు ఈదగలుగుతున్నాయి? రీజన్ నెంబర్ 9, రౌండ్ earth లో జోహాన్స్బర్గ్ సౌత్ ఆఫ్రికా నుంచి పెర్త్ ఆస్ట్రేలియా స్ట్రైట్ రూట్. ఈ ఫ్లైట్ రీఫ్యూలింగ్కి మడగాస్కర్లోనో మారిషస్లోనో ఆగాలి. కానీ మోస్ట్ ఆఫ్ the flights ఎప్పుడు దుబాయ్లోనో హాంకాంగ్లోనో మలేషియాలోనో ఆగుతాయి. ఈ రూట్ రౌండ్ earth మీద రాంగ్ అనిపిస్తుంది, కానీ flat earth మీద కరెక్ట్ అనిపిస్తుంది. ఇలా రాంగ్ ప్లేసెస్లో ఆగే ప్లేన్స్ చాలానే ఉన్నాయి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ 200 పైగా థియరీస్ ఉన్నాయి.
ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలని అడిగితే ఇంకో వీడియో చేస్తాను.
హాయ్ ప్రజలారా, thank you so much for watching my video. మీకు వీడియో నచ్చితే మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. మీ పర్సనల్ స్టోరీస్ ఏమన్నా ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఉంది, దానికి పంపించండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చూడడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్. జై మహిష్మతి.